Choose Country Delight, live better. ఇప్పుడే కంట్రీ డిలైట్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి.
తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా భయంకరమైన వర్షాలు పడుతున్నాయి. ముఖ్యంగా హైదరాబాద్, గ్రేటర్ హైదరాబాద్లో అయితే ప్రతి చోట కూడా చాలా దారుణంగా వర్షాలు పడుతున్నాయి. అది కూడా ఈరోజు, రేపు, ఎల్లుండి కొనసాగుతాయని చెప్తున్నారు. ఆల్మోస్ట్ రెడ్ అలర్ట్ని జారీ చేశారు. దీనికి సంబంధించి మరింత సమాచారం మనకు అందించేందుకు వాతావరణ శాఖ అధికారి శ్రీనివాస్ గారు లైవ్ కాల్ అందుబాటులో ఉన్నారు. ఆయనతో మాట్లాడదాం ఒకసారి. సార్ నమస్తే అండి.
నమస్కారం అండి.
సార్ శ్రీనివాస్ గారు, ఎక్కడెక్కడ, ఎందుకంటే ఇప్పటికే చాలా చోట్ల భయంకరంగా వర్షాలు పడుతున్నాయి. హైడ్రా కూడా ముందే హెచ్చరించింది, జిహెచ్ఎంసీ ఆఫీసర్స్ కూడా హెచ్చరించారు. ఇప్పటికే స్కూల్స్ కూడా హాఫ్ డేస్ పెట్టారు ఈరోజు రేపు కూడాను. సో చాలా జాగ్రత్తలు తీసుకుంటున్నారు. చాలా చోట్ల మునిగిపోతాయి, లో లయింగ్ ఏరియాస్ అన్నీ కూడా మునిగిపోతాయి అని చెప్తున్నారు. సో మీరు చెప్పే సమాచారం మరింత విలువైంది, ఇప్పుడు చెప్పండి సార్.
మనకి గత రెండు మూడు రోజుల నుంచి మనం పశ్చిమ మధ్య బంగాళాఖాతం తూర్పు కోస్తా ఆంధ్ర తీరం సమీపంలో ఒక అల్పపీడన ప్రాంతం ఏర్పడే అవకాశం ఉందని మన బులెటిన్స్ లో చెప్తున్నాము. అలాగే ఈ రోజు ఉదయం మార్నింగ్ కి ఐదున్నర గంటల సమయంలో అక్కడ ఒక అల్పపీడన ప్రాంతం అనేది ఏర్పడినట్టు మనకి నిర్ధారణ అయిందండి. ఈ అల్పపీడన ప్రాంతం ఏర్పడినప్పుడు ఏమవుతుందంటే మనకి వెనకాలన్న భూభాగం మీద మనకి బాగా మాయిశ్చర్ అక్యుములేషన్, క్లౌడినెస్ వస్తుంటుంది. అట్లాగే మనకి ఋతుపవన ద్రోణి, ఋతుపవన గాలుల్లో ఋతుపవన ద్రోణి అనేది ఉంటుంది. ఈ ద్రోణికి దక్షిణ భాగంలో కూడా బాగా వర్షాలు పడతాయి. ఇన్నాళ్ళు మనకి పశ్చిమ మధ్య బంగాళాఖాతం ప్రాంతంలో ఇలాంటి సినాప్టిక్ ఫీచర్ అంటాం దీన్ని, triggering mechanism for rains అన్నమాట డ్యూరింగ్ మాన్సూన్ సీజన్.
okay,
ఇటువంటివి మనకి ఏర్పడకపోవడం వల్ల మనకి ఋతుపవన ద్రోణి కూడా పూర్తిగా నార్త్ ఇండియాలో కొనసాగి నార్త్ ఇండియా అంతా విస్తృతంగా వర్షాలు పడినా మనకి తెలంగాణ ప్రాంతంలో చాలా తక్కువ వర్షాలు పడ్డాయి. ఓన్లీ ఈవినింగ్ టైంలో మనకి హీట్ వల్ల క్యుములోనింబస్ మేఘాల వల్ల ఎంతకాలం మనకి పెద్దగా వర్షాలు పడినాయండి. అయితే జూన్ ఆఖరి జూలై ఆఖరి వారంలో మనకి ఒక సినాప్టిక్ ఫీచర్ వల్ల ఒక వారం రోజుల పాటు వర్షాలు పడాయి. మళ్ళీ ఈ రోజు మనకి అల్పపీడన ప్రాంతం ఏర్పడింది. అలాగే మనకి ఈశాన్య అరేబియన్ సీ ఇది ప్రాంతం నుండి ఒక ద్రోణి, అప్పర్ ఎయిర్ ట్రఫ్ అంటాం అనమాట, దీని వల్ల కూడా బాగా మనకి అనుకూల పరిణామం. ఇది కూడా తెలంగాణ మీదుగా మనకి ఇప్పుడు ఈ పశ్చిమ మధ్య బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడనం వరకు కొనసాగుతుంది. ఈ ఫీచర్స్ అన్నిటి అన్ని ఏంటంటే మనకి తెలంగాణలో రాబోయే నాలుగైదు రోజుల్లో విస్తృతంగా వర్షాలు పడటానికి చాలా అనుకూలమైన పరిణామాలు. అందువల్ల మనము రాగల ఐదు రోజులకి కూడా అతి భారీ వర్షాలకి సూచన ఇచ్చాము. అలాగే ఈ రోజు రేపు కొన్ని జిల్లాల్లో అత్యంత భారీ అంటే ఇరవై సెంటీమీటర్ల పైబడి కొన్ని చోట్ల వర్షం పడే అవకాశం కూడా ఉందని రెడ్ అలర్ట్ కూడా ఇవ్వడం జరిగిందండి.
హైదరాబాద్తో పాటు ఏ ఏ జిల్లాలకు రెడ్ అలర్ట్ ఇచ్చారు సార్?
మనం ఇప్పుడు హైదరాబాదులో మనం అంటే జిహెచ్ఎంసి పరిధిలో చూసుకున్నట్టయితే నాలుగు జిల్లాల ప్రాంతం ఉంటుంది మనకి. సంగారెడ్డి ఉంటుంది, మేడ్చల్, మల్కాజ్గిరి, హైదరాబాదు, రంగారెడ్డి. ఈ నాలుగు జిల్లాల్లో మనకి ఈ సంగారెడ్డి అండ్ మేడ్చల్ మల్కాజ్గిరిలో కొన్ని చోట్ల అత్యంత భారీ అంటే ఇరవై సెంటీమీటర్ల పైబడి ట్వంటీ వన్ ట్వంటీ టూ వరకు కూడా పడే అవకాశం ఉంది. మిగిలిన రెండు జిల్లాలు మనకి హైదరాబాద్ అండ్ రంగారెడ్డి, ఈ జిల్లాల్లో ఆరెంజ్ అలర్ట్ అండి. అయితే ఒక జిల్లాలో ఒక ప్రాంతంలో మనకి అత్యంత భారీ వర్షం పడినా మనం జిల్లా అంతటికి రెడ్ అలర్ట్ గానే పరిగణిస్తాం. సో మన జిహెచ్ఎంసీలోని నాలుగు జిల్లాల్లో రెండు జిల్లాల్లో మాత్రమే మనకి అత్యంత భారీ వర్షానికి ఛాన్స్ ఉంది. మిగిలిన రెండు జిల్లాల్లో అతి భారీ వర్షం, అతి భారీ వర్షం వెరీ హెవీ రెయిన్ అంటే ట్వెల్వ్ టు నైన్టీన్ సెంటీమీటర్స్. మరొక విషయం ఏంటంటే ఒక జిల్లాకి రెడ్ అలర్ట్ ఇచ్చినంత మాత్రాన జిల్లా అంతా ఇరవై సెంటీమీటర్లు పడుతుందని అర్థం కాదు. జిల్లాలో ఒకటి రెండు చోట్ల ఇంటెన్సిటీ ఎక్కువ ఉన్న ప్రాంతంలో ఇరవై సెంటీమీటర్లు పడుతుంది. మిగిలిన చోట్ల చాలా విస్తృతంగా పది నుంచి పన్నెండు సెంటీమీటర్లు, ఎనిమిది నుంచి పది సెంటీమీటర్లు ఆ రకంగా వర్షం పడుతుందండి. సో మనం హైదరాబాద్ జిహెచ్ఎంసీ ప్రాంతానికి రెడ్ అలర్ట్ ఇచ్చినంత మాత్రం జిహెచ్ఎంసీ పరిధిలోని నాలుగు జిల్లాల్లోనూ ఇరవై సెంటీమీటర్లు అన్ని చోట్ల పడుతుందని అర్థం కాదు. సో అంతగా కంగారు పడాల్సిన అవసరం లేదు. కొన్ని ప్రాంతాల్లో ఒకటి రెండు ప్రాంతాల్లో ప్రతి జిల్లాలోనూ ఛాన్స్ అయితే ఉంటుందండి అతి భారీ వర్షానికి.
ఇప్పుడు జిహెచ్ఎంసీ పరిధిలో అంటే మన హైదరాబాద్ సిటీలోకి వచ్చేసరికి ఏ ఏ ప్లేసెస్లో ఎక్కువ పడే అవకాశం ఉందండి? అలాగే కంటిన్యూస్గా పడుతుందా ఈ రెండు మూడు రోజుల వర్షాలు, గ్యాప్ గ్యాప్ తోటి పడుతుందా?
మనకి ముఖ్యంగా ఈ వర్షాలు మనకి సాయంత్రం సమయం అంటే ఇది ఈ అల్పపీడన ప్రాంతం ఏర్పడినప్పుడు ఏంటంటే మనకి ఇదివరకుట్లాగా పగలంతా ఎండ కాసేయడము, సాయంత్రం వచ్చి దబదబా ఒక రెండు గంటలు వర్షం పట్టము అటువంటి ఫినామినా ఉండదు. మనకి పూర్తిగా మేఘావృతమై ఉంటుంది. మనం చూస్తున్నాం రాష్ట్రం అంతా ఈ రోజు పూర్తిగా మేఘావృతమై ఉంది. అడపాదడపా జల్లులు పడుతుంటాయి. ఉన్నట్టుండి వర్షం కొన్ని ప్రాంతాల్లో పెరుగుతూ ఉంటుంది. అయితే ఎక్కువగా భారీ వర్షం అనేది మనకి కొంచెం టెంపరేచర్లు పెరిగి క్లౌడ్ అక్యుములేషన్ అయిన తర్వాత సాయంత్రం రాత్రి వేళల్లో ఎక్కువగా వర్షం పడే భారీ వర్షం అనేది ఆ సమయంలో పడే అవకాశం ఉంటుంది. ఈ రోజు చూసుకున్నట్టయితే మనకి సంగారెడ్డి ప్రాంతంలోను, అలాగే మనం మేడ్చల్ మల్కాజ్గిరి అంటే నార్త్ నార్త్ హైదరాబాద్ ఆ లోని మన కూకట్పల్లి, శేరిలింగంపల్లి ఈ ప్రాంతాల్లో కొంచెం అతి భారీ నుంచి అత్యంత భారీ వరకు వర్షాలు, మిగిలిన రాష్ట్రంలోని మన మన సిటీలోని మిగిలిన అన్ని ప్రాంతాల్లోనూ కూడా ఆ heavy rain, very heavy rain. Heavy rain అంటే మనకి సెవెన్ సెంటీమీటర్స్ దాటి పన్నెండు సెంటీమీటర్ల వరకు హెవీ రెయిన్, పన్నెండు సెంటీమీటర్ల నుంచి పంతొమ్మిది సెంటీమీటర్ల వరకు వెరీ హెవీ రెయిన్. సో ఈ రకంగా మొత్తం నాలుగు జిల్లాల్లోనూ కూడా జిహెచ్ఎంసీ పరిధి అంతా కూడా విస్తృతంగా వర్షం పడే అవకాశం ఈ రోజు ఉందండి. అలాగే రాష్ట్రంలోని అన్ని జిల్లాల్లోనూ కూడా ఉంది.
సో రాబోయే నలభై ఎనిమిది గంటల లేకపోతే డెబ్బై రెండు గంటలు జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉందా సార్?
ఈ అల్పపీడన ప్రాంతం ఈ రోజు ఏర్పడిందండి. రాగల ఇరవై నాలుగు గంటల్లో ఇది కొంచెం మరింత స్పష్టమైన అల్పపీడన ప్రాంతంగా పుంజుకునే అవకాశం ఉంటుంది. అటు తర్వాత ఇది ఏంటంటే మనకి వాయువ్య దిశలో ప్రయాణించి మన కోస్తా ఆంధ్ర, ఉత్తర కోస్తా ఆంధ్ర తీరం వద్ద తీరం దాటి సౌత్ ఒడిస్సా మీదుగా తీరం దాటిన తర్వాత ఈ సిస్టమ్స్ అన్ని బలహీనం అవుతాయి. సముద్రంలో ఉన్నంత కాలం వాటికి బలం పెరుగుతూ ఉంటుంది. సో ఈ రోజు ఏర్పడింది కాబట్టి మరొక ఇరవై నాలుగు గంటలు దానికి బలం పెరిగే అవకాశం ఉంటుంది.
ఆ తర్వాత దాని బలం నెమ్మదిగా తగ్గుతుంది. అయినప్పటికీ అది మనకి తూర్పు కోస్తాంధ్ర తీరం అలాగే ఒడిశాలోకి ప్రవేశించినాక ఆ దా వాటి ఆ అల్పపీడనం యొక్క అప్పర్ పార్ట్ మనకి సముద్ర తలం నుంచి ఏడు నుంచి ఎనిమిది కిలోమీటర్ల వరకు కూడా ఆ సర్క్యులేషన్ అనేది ఉంటుంది. సో ఈ సర్క్యులేషన్ దక్షిణ దిక్కుకి వాలి ఉంటుంది. ఆ దక్షిణ దిక్కుకి వాలి ఉండటం వల్ల మనం ఆ దిశలో తెలంగాణ రాష్ట్రం ఉండటం వల్ల మన ప్రాంతంలో అప్పర్ ఎయిర్ లో మాయిశ్చర్ అక్యుములేషన్, క్లౌడ్ ఫార్మేషన్ కి ఎక్కువ అవకాశం ఉంటుంది.
సో అలాగే ఇప్పుడు ట్రాఫిక్ విషయంలో కూడా జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం ఉందా అండి? అలాగే స్కూల్స్ ఇప్పటికే ఈ రోజు రేపు కూడా హాలిడేస్ అంటే హాఫ్ డే స్కూల్స్ ప్రకటించున్నారు. అవి కూడా జిహెచ్ఎంసీ పరిధిలో ముఖ్యంగా అవి కూడా కంప్లీట్గా క్లోజ్ చేయాల్సినటువంటి అవసరం ఉంటుందా?
ఈ వార్నింగ్స్ పంపించిన తర్వాత యాక్చువల్ గా మనది మనం ఇచ్చిన ఫోర్కాస్ట్ ఆ ప్రకారం జరుగుతుందా లేదా అన్నది మనం మనం నిత్యం మన రాడార్ ద్వారా మనం గమనిస్తూ ఉంటాము. ప్రతి పది నిమిషాలకి ఎంటైర్ తెలంగాణ వన్ స్కాన్ అయిపోతుందండి. మనకి థర్టీ త్రీ డిస్ట్రిక్ట్స్ మనకి రాడార్ లో ప్రతి పది నిమిషాలకి ఒక అప్డేట్ వస్తుంటుంది.
ఓకే,
సో ఆ ప్రతి పది నిమిషాలకి వచ్చిన అప్డేట్ లో మనం ఈ రోజు రెడ్ అలర్ట్ ప్రకటించిన జిల్లాలో నిజంగా క్లౌడ్ ఫార్మేషన్ అవుతుందా, ఆ స్థాయిలో అవుతుందా, అది ఏ దిక్కులో ప్రయాణిస్తుంది, రాగల రెండు గంటల్లో అది ఏ వైపుకి వెళ్తుంది, ఎక్కడ భారీ వర్షం పడుతుంది అన్నదాన్ని మనం ఒకసారి ఫోర్కాస్ట్ ఇచ్చేసిన తర్వాత నౌకాస్ట్ బులెటిన్ అనేది ప్రతి మూడు గంటలకి ట్వంటీ ఫోర్ బై సెవెన్ మన ఆఫీస్ నుంచి ఇవ్వడం జరుగుతుంది. అలాగే ప్రత్యేకంగా జిహెచ్ఎంసి, హైడ్రా, ఐఎండి కోఆర్డినేషన్ తోటి మనం సర్కిల్ వైజ్ మ్యాప్ కూడా మనం తీసుకుని దాని మీద మన రాడార్ ఇమేజ్ సూపర్ ఇంపోజ్ చేసి రాగల గంట రెండు గంటల్లో ఏ సర్కిల్లో ఎక్కువ వర్షం పడే అవకాశం ఉందన్నది మనం హైడ్రా సిబ్బందికి మనం తెలియజేస్తున్నాం. మనకి మన ఆఫీసులో ఒక ఇద్దరు మనుషులు హైడ్రా హైడ్రా నుంచి two people are working twenty four by seven in our office.
Oh
So మనం ఈ రాడార్ అప్డేట్స్ ద్వారా వారికి తక్షణం రాగల గంట రెండు గంటల్లో ఎక్కడ వర్షపాతం పెరిగే అవకాశం ఉంది, ఎటువైపు ఈ క్లౌడ్ మాస్ కదిలే అవకాశం ఉంది అన్న విషయాన్ని మనం తెలియజేయడం, వారు క్షేత్రస్థాయిలో ఈ డ్రైన్లు క్లీన్ చేసేవారు, అట్లాగే మన ట్రాఫిక్ సిబ్బంది, ఎన్డీఆర్ఎఫ్ సిబ్బంది వీరందరినీ మొబిలైజ్ చేసి ఆ ప్రాంతంలో మనకి ట్రాఫిక్ ఇబ్బందులు కానీ ఇతర ఇబ్బందులు కానీ ప్రజా జీవనానికి ఇబ్బంది కలగకుండా కోఆర్డినేషన్ తో పనిచేయడం కూడా జరుగుతుందండి.
రైట్ అండి. ఎప్పటికప్పుడు రెయిన్స్కి సంబంధించిన అలర్ట్స్, అప్డేట్స్ కోసం మళ్ళీ మిమ్మల్ని కాంటాక్ట్ చేస్తామండి. Thank you so much.
Thank you.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.